నమస్కారం అండి. ఆ, నమ్మతగ్గ సమాచారం మీద అల్వాల్ పోలీస్ టీం మరియు సిబ్బంది కలిసి అల్వాల్ హిల్స్ ఏరియాలో చెందిన ఒక మసాజ్ సెంటర్, దాని పేరు వెల్నెస్ స్పా అనే దాని మీద ఆన్ రిలయబుల్ ఇన్ఫర్మేషన్ రేడ్ చేయడం జరిగిందండి. ఇట్టి రేడ్లో మాకు చెక్ చేసుకోగా ఒక ఆ, ముగ్గురు ఆర్గనైజర్ దొరకడం జరిగిందండి. ఇంకా ఇద్దరు విక్టిమ్స్, తర్వాత ఒక ముగ్గురు కస్టమర్స్ చెక్ చే- దొరకడం జరిగింది. దీంట్లో ఈ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ కస్టమర్స్ ని రకరకాలుగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ బేస్ చేసుకుని వాళ్ళందరినీ అట్రాక్ట్ చేయడం జరుగుతూ ఉంది. మళ్ళీ ఈ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు జస్ట్ డయల్ ద్వారా వాళ్ళు కాల్ చేయడం చేస్తూ ఉంటారు. దాన్ని బేస్ చేసుకుని వాళ్ళని పిలిపించడం చేస్తూ ఉంటారు. ఇట్టి దాంట్లో ఈ వీళ్ళు ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారండి, కస్టమర్స్ నుంచి మూడు వేల నుంచి ఆరు వేల వరకు వాళ్ళ సర్వీసెస్ ఏవైతే ఉంటాయో దాన్ని బేస్ చేసుకొని ఛార్జ్ చేయడం చేస్తూ ఉన్నారు. దాని ప్రకారంగా మేము రేడ్ చేయడం జరిగిందండి. ఇక్కడ ఏదైతే ఈ విక్టిమ్స్, ఈ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో ఈ అమ్మాయిలను బయట నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రాస్టిట్యూషన్ సంబంధించిన యాక్టివిటీస్ ఇట్లా అన్ని చేయడం చేస్తూ ఉన్నారు. దీనిపైన మేము ఒక కేసు నమోదు చేసి విచారణ చేయడం జరుగుతుందండి. Thank you.
అందరికీ నమస్కారం అండి. నేను సంజయ్ కుమార్, అల్వాల్ నివాసిని. నిన్న మనము చూస్తే అది అల్వాల్ హైటెన్షన్ రోడ్లో ఒక స్పాని రేడ్ చేయడం జరిగింది. ఈ ఈ మన ఇంత నగరంలో మనం ఇంత అభివృద్ధి చెందుతున్న ఇలాంటి అల్లరి ముక్కలు ఆ, మనకు అడుగడుగునా కనిపిస్తూనే ఉన్నారు. పోలీస్ వ్యవస్థ ఇంత గట్టిగా ప్రయత్నం చేస్తున్నా, వాళ్ళంత గట్టిగా ఆ, వర్క్ చేస్తున్నా గానీ ఇలాంటి సంఘటనలు జరగడం మనకు చాలా బాధాకరంగా ఉన్నది. అల్వాల్ అంటే ఒక మ్, అదే ఆధ్యాత్మిక ప్లేస్ లాంటిది. అది మన టెంపుల్స్ తోటి ఇవన్నీ ప్లేస్ తోటి మంచి పేరున్న అల్వాల్కి ఇలాంటి ఇన్సిడెంట్ జరగడం చాలా మనకు చాలా బాధ అనిపిస్తున్నది. ఈ మన అభివృ మన నగరం అభివృద్ధి చెందుతున్నా మనము ఆనందపడాలనా, లేకపోతే ఇలాంటి విషయాలు జరుగుతున్నా మనం బాధపడాలనా అనేది అర్థం కాకుంటున్నది. ఇప్పుడు ఇప్పుడు మా దృష్టికి వస్తే కూడా మేము కంపల్సరీ చేస్తామని చెప్పి పోలీస్ వ్యవస్థ మాత్రం మంచి గట్టిగా పనిచేస్తున్నది. ఆ, అట్లా అలాగే మనం కూడా కోఆపరేట్ చేయాలని నగరవాసులను మనం కోరుకుంటున్నాము. ఇలాంటి సంఘటనలు మరొకసారి జరగకుండా చూడాలని అధికారులని కూడా మళ్ళీ మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను.